ఓకే, కూర్చోండి. నమస్కారం అమ్మా. కొత్తపేట మూటపల్లి చేస్తామా? ఏం చేద్దాం? Flowers flowers flowers
Flowers వేయకండి రా. Good afternoon, sir. Z B Raikar. We heartily inviting you. We heartily inviting you to lay.
our school. ఏ కిచెన్ పెడుతుందా? రంజిత్ స్కూల్ ఎవరు లేరే? నాది అయిపోయింది
మేడం.
మేడం. గిట్ల రాని, గిట్ల రాని మేడం, మేడం గిట్ల రాని. ఎవరు వచ్చినా గిట్ల వచ్చి
వాల్యూ లేకుంటున్నది.
ఏంది
బాగా అనిపిస్తుంది.
చేయండి ధనంజయ్ గారు రాలే. ఓకే, మా హీరో వచ్చి కదా మా లిల్లీ.
సార్ ఇక్కడ.
నువ్వు కొట్టాలే క్రికెట్ పెద్ద.
చైర్మన్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు పేరెంట్స్.
హెడ్ మాస్టర్లకు ప్రమోషన్ లేకుండే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హెడ్ మాస్టర్లకు ప్రమోషన్ ఇవ్వడం, ఇప్పుడు ఇలా ఫుల్ టైం యోగా మన రాఘవ్ సార్ రావడం, అదేవిధంగా DO గారు రావడం, ఇవన్నీ కూడా మన విద్యా అభివృద్ధికి మన పునాదులు. మరి ఈ పునాదులు ఏదైతే నిర్మిస్తామో అక్కడ మన అధ్యాపక బృందం వాళ్ళకు చదువుతో పాటు విజ్ఞానంతో పాటు బుద్ధి కూడా మనం నేర్చుకోవాలి. ఇవాళ సంస్కారం లేని నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది తప్ప చదువుతో పని కూడా నేర్పాలి. చూస్తే చాలా సిన్సియర్గా జెంటిల్మెన్ ఉన్నారు. ఇదే విధంగా మీ మున్ముందు కూడా మీరు మంచి సంస్కారవంతులుగా ఉండి భావి భారత దేశానికి మీరు ఆదర్శం కావాలి. మీరు ఒక ముఖ్యమైన నారిగా మీరు కూడా ఉండాలి. ఇవాళ చూడండి, సునీత విలియమ్స్ ఇంత ధైర్యంగా ఇంకా చంద్రమండలం మీదనే ఉన్నది. తీసుకురావడానికి మళ్ళీ స్పేస్ ఎక్స్ పోయింది. ఇక్కడ కూడా అదే రేపు ఒక గొప్ప శాస్త్రవేత్తగా కల్పన చావ్లా వాళ్ళందరూ కూడా ఎంత త్యాగాలు చేశారు అంటే మరి ఇవన్నీ కూడా పూర్తిగా స్థాయి నుంచి ఈ స్థాయి వరకు కూడా స్ఫూర్తిగా తీసుకొని మీ అందరూ కూడా బాగుండాలి. మీకోసం ఒక శాసనసభ్యునిగా గెలిచిన నేను ప్రభుత్వంతో ఉంటేనే కొన్ని పనులు ఎక్కువ తీసుకురావచ్చు అని చెప్పే ఆలోచనతోటి మరి విద్యా విధానానికి సంబంధించి ఇవన్నీ తీసుకొచ్చారు. మరి మన జగిత్యాల మెడికల్ కాలేజ్ వచ్చింది. మీరు చూస్తున్నారు, జగిత్యాలకు వస్తే కొంత ఆగిపోయినది. మరి ఆగిపోయిన సందర్భంలో ఒక పది రోజుల కింద అన్ని జిల్లా పత్రికలు చూశారు. మంత్రి గారు, నేను, క్రిస్టినా జుచ్చంగు గారు, ఎండి టిఎస్ఎంఐడిసి వారు అందరం కూర్చొని చర్చించాం. మరి ఏం కావాలి జగిత్యాల? లేకపోతే హాస్పిటల్ ఇబ్బంది అవుతుంది. ఆ హాస్పిటల్తో పాటు కాలేజ్ కావాలి, కాలేజీకి హాస్పిటల్ ఉండాలి. మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి అదనంగా చెప్తే ఇప్పుడు ఎంత ఉన్నదో అంత, ఇప్పుడు ఎంత ఉన్నదో అంతకు మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి ఆల్రెడీ మెమో ఇష్యూ అయింది అని చెప్పి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మంజూరు వచ్చింది చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే విద్యా వ్యవస్థలో వ్యవస్థ కూడా అంతే ఇంపార్టెంట్. నర్సింగ్ కళాశాల రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, రమణ గారు ఉన్నప్పుడు, మధుయాష్కీ గౌడ్ గారు ఎంపీ ఉన్నప్పుడు శిలాఫలకం వేసారు. జాగి ఇయ్యలే, రూపాయి రాలే. మేము వచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్లు అందరం చందాలు జమ చేసి నడిపించినాం. ప్రభుత్వం మారింది, ఓడిపోయినా రాజకీయాలు పక్కన పెట్టి ఎల్రమణ గారు నాకు ఫోన్ చేసింది. అది ఎట్లయినా చేయించాలంటే అప్పుడు నా ఎంపీ గారు సహకారం తీసుకొని వెంటనే అక్కడ స్థలాన్ని ఇప్పించి, మధ్యలో ఆగిపోతే నేను గెలిచిన తర్వాత ఈటల రాజేందర్ గారు వైద్యశాఖ మంత్రి అయిన తర్వాత వారు తీసుకొచ్చి ప్రారంభింపజేసి ఆ పాత ఎంపీ ఎమ్మెల్యే కూడా అక్కడ శిలాఫలకం పెట్టించిన అని చెప్పి ఈ సందర్భ కార్యక్రమాలు లేనాడు ఆడపోయి చెట్లు పెట్టచ్చు. రోటరీ క్లబ్ ద్వారా కేజీబీకి వెళ్ళొచ్చు. ఇవాళ మరి మా ఎస్ఓ మేడం గారు ఖచ్చితంగా కొంత అవగాహన ఉండి ఉంటుంది, ఎందుకంటే డియు గారు కొద్దిగా కొత్తగా వచ్చారు. అంటే ఈ రకంగా పట్ల రాజకీయాలకు రాకముందు నుంచే అనుబంధం పెంచుకొని పెంచుకొని చేస్తూ ఉన్నాం. మరి ఈనాడు అమ్మ ఆదర్శ పాఠశాలలు చాలా చోట్ల నిర్మించారు. కొన్ని బిల్లులు వచ్చినాయి, కొన్ని రాలేదు, అవి కూడా తప్పకుండా ఇప్పిస్తాం. దాంతో పాటుగా విద్య కొద్దిగా సాంకేతికత ఉండాలి. ఇక్కడ కూడా సైన్స్ ల్యాబ్ మంజూరు వచ్చింది. అట్లనే మూటపల్లి కొత్తపేట కూడా సైన్స్ ల్యాబ్లు మంజూరైనవి. త్వరలోనే అవి కట్టించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మా గౌరవ తహసీల్దార్ గారిని, ఎంపీఓ గారిని, అదేవిధంగా డిఓ గారిని, ఈ మేడం కూడా కోరుతా ఉన్నా, ఆ తొందరగా అవి సేమ్ వాటిలాగానే నామినేషన్ బేస్ మీదనే చేసేయచ్చు చేసేయచ్చు. మరి మంచి టైం మంచిగా దొరుకుతుంది. తొందరగా చేస్తే పిల్లలకు వచ్చే అకామిడేషన్ నుంచి అకాడమిక్ ఇయర్ నుంచి ఉపయోగం వస్తుంది. సో పిల్లలకు అది ఒక సేవ అనుకోవాలి. మా మల్రెడ్డి అన్న లాంటి వాళ్ళు, శ్రీనివాస, రవీంద్రరావు ఎవరైనా తీసుకోవాలి, దాని ముందు పడాలి. ఈ రకంగా విద్య పట్ల మనం ప్రత్యేకమైన శ్రద్ధ పెడతా ఉన్నాం. మరి నరసింహారెడ్డి గారు కోరిన బీర్పూరు మొన్న అన్ని నిధులు ఇచ్చిండు, ఎంట ఎంట కిరాయి దానికి ఉన్నా కానీ బోన్లు ఒక్క మన పల్లెటూరు భాషలో కావాలంటే ప్రతి దానికి కూడా ప్రభుత్వంలో చాలా నిబంధనలు ఉంటాయి. మనం మాట్లాడతాం అంటే రఫ్గా మాట్లాడతాం, బోళ్ళు బోసుకెళ్ళ కోసం కూడా అంటే వాటి కోసం కూడా తిరిగినా. అందుకే మేడం చెప్పింది, సార్ చెప్పిండు, సంజయ్ సార్ హైదరాబాద్ దాకా తిరిగి పోయి సిఈ గారిని కూర్చోబెట్టి ఒప్పించి చిన్న నిధులే ఉంటాయి కానీ చేయించాలి. మరి ఫాలో అధికారులు బాగా పెద్దోళ్ళు ఎస్ఓ మేడం పోయి అక్కడ అడగాలంటే మేము అది చిన్న పని అనుకోవద్దు. చిన్న పనైనా పెద్ద పనైనా అన్నీ ముఖ్యమే. ప్రతి సేవ అనే కాడ చిన్న పెద్ద అనేది ఉండదు. ఆకలి ఉండలో బుక్కడు అన్నం పెడితే చాలు, అదే పెద్ద సేవ. అట్లా మనం రెండు వందల కోట్ల స్కూల్ తెచ్చిన అంతే, లక్షలలో నిధులు కేజీబీకి తీసుకొచ్చిన అంతే, ఇక్కడ కోట్లలో తీసుకొచ్చిన అంతే. విద్యాదానం మహాదానం, దాంట్లో అందరు సహకారం ఉండాలని చెప్పి మరొకసారి కోరుతా ఉన్నాను.